హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను ఇవాళ గుమ్మడికాయ హల్వా, అదేనండి ఇంగ్లీష్లో పంకిన్ అంటారు కదా, ఆ గుమ్మడికాయ హల్వా చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ అయిన రెసిపీ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా ఈజీగా టూ మినిట్స్లో చేసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే welcome back to my channel. గుమ్మడికాయని నేను ఇది హాఫ్ కేజీ గుమ్మడికాయ తీసుకున్నాను అనమాట. చిన్నవి ఉంటాయి కదా, హాఫ్ కేజీ అయితే ఒక ఇద్దరికి ముగ్గురికి సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ హల్వా. పైన మొత్తం పొట్టంతా తీసేయాలన్నమాట. మొత్తం పీల్ చేసేసి ఇప్పుడు కట్ చేసి అందులో ఉన్న అవి గింజలు అవన్నీ తీసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం కుక్కర్ తీసుకోవాలన్నమాట. ఇదిగో మన వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. మరీ సన్నగా అవసరం లేదు, మనం కుక్కర్లోనే ఉడికిస్తాం కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉన్న ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు అవి వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టేసి తర్వాత ఇప్పుడు మనం రెండు రెండు లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు కొంచెం చెక్క నేను వేసాను. అది ఆప్షనల్ అండి, మీకు అది ఇష్టం లేని వాళ్ళు మాత్రం వేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు కట్ చేసిన ముక్కల్ని వేసి టూ మినిట్స్ ఉడికించా అనమాట. ఎందుకంటే ఆ నేతిలో ఉడికితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఘీలో ఒక టూ మినిట్స్ అలా ఉడికించాను అనమాట. ఉడికించేసి ఇప్పుడు ఆ ముక్కలు మునిగేంత వరకు ఒక హాఫ్ లీటర్ అంతా నేను చిక్కగా ఉన్న పాలు వేసాను. ఆ మునిగేంత వరకు వేసుకోండి. మీ దగ్గర అన్ని పాలు అవైలబుల్ లేవు, లేకపోతే పాలు పడవు అన్న వాళ్ళు మాత్రం కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అది చాలా బాగుంటుంది. మీరు పాలు పోసినా లేకపోతే నీళ్లు పోసి వండినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా బలం కూడా, బలం చలువ ఇవన్నీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇదిగో ఇప్పుడు అవన్నీ వేసేసి నేను పాలు పోసి కుక్కర్ పెట్టాను కదా, కుక్కర్ టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఉంచి ఇప్పుడు ముక్క ఊరికే ఉడికిపోతుంది కదా, ఇదిగో ఇంత చాలా మెత్తగా అయిపోతుంది. టూ విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీస్తే ఇదిగో ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము వేసాను అనమాట. మీ ఇష్టం, హాఫ్ కప్పు మీకు కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసుకోండి. ఒక రెండు ఇలాచీలు ఇలాచీ పౌడర్ మెత్తగా చేసి వేసాను అనమాట. హాఫ్ కప్పు బెల్లం తురుము, ఒక రెండు ఇలాచీలు పౌడర్ చేసి వేసుకోవాలి. అంతేనండి. అవన్నీ కలిపేసి పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో అవంతా ఎగిరిపోయి దగ్గరకు వచ్చే వరకు ఇలా మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు వాటర్ వచ్చాయి కదా, అందులో ఆ వాటర్ అన్నీ దగ్గరికి ఎగిరిపోతాయి అన్నమాట. అప్పటిదాకా ఉంచాలి. ఉంచి లాస్ట్లో మనం సర్వ్ చేసుకునేటప్పుడు జీడిపప్పు వేసుకుంటే అంతేనండి, మన హల్వా రెడీ అయిపోయినట్లేనండి. చాలా బాగుంటుంది ఇది, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదండి, ముక్కలు కట్ చేసి కుక్కర్లో వేయాలి అంతే. లాస్ట్కి మూత తీసాక అప్పుడు బెల్లం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. లాస్ట్లో గిన్నెలో సర్వ్ చేశాక జీడిపప్పులు కూడా వేసి డెకరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.